ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, ఈరోజు భీష్మ ఏకాదశి. శనివారంతో కూడి వచ్చిన ఈ భీష్మ ఏకాదశి రోజున భూదేవి కథను ఎవరైతే వింటారో వాళ్ళ దరిద్రమంతా కూడా పోయి భూములు ఇల్లులు కొంటూనే ఉంటారు. లేదంటే మరణించిన తర్వాత స్వర్గంలో కానీ నరకంలో కానీ నిలబడటానికి రవ్వంత చోటు కూడా దొరకదు బిడ్డ. అలాంటి స్థితిలో నువ్వు పడకు, అలాంటి కష్టాలను నువ్వు కోరి తెచ్చుకోకు బిడ్డ. అంతేకాదు, ఎవరైతే ఈ భూదేవి కథను వింటారో వారి ఇంట్లో ఈరోజు దరిద్రం మొత్తం తీరిపోయి ధనవర్షం, కాసుల వర్షం కురవబోతోంది. నీ ఇంట్లో నువ్వు ఎన్నడూ చూడని సిరి సంపదలను చూడబోతున్నావు. నీ ఇంట్లో ధనం అన్నది పొంగి పొర్లబోతోంది. అంతటి అద్భుతమైన శక్తి ఈ భూదేవి కథకి ఉంది. ఇన్నాళ్ళు నువ్వు ఏ పేదరికంలో అయితే మగ్గిపోయావో, ఏ కష్టాల్లో అయితే కుమిలిపోయావో వాటన్నింటి నుంచి కూడా బయటపడతావు. ఇక మీదట నీ జీవితంలో అన్ని సంతోషాలే ఉంటాయి బిడ్డ. అదేంటో నీకు అర్థం అవ్వాలంటే ఒక రెండు నిమిషాలు నీ సాయి మాట తప్పకుండా వినాల్సిందే అంటూ బాబాగారైతే ఒక అద్భుతమైన మెసేజ్తో మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? దీని వెనుకున్న అర్థం ఏంటి? భూదేవి కథ వినకపోతే మనం చనిపోయాక అక్కడ అసలు మనకు చోటే దొరకదు అంటున్నారు. ఇక్కడ భూలోకంలో నువ్వు ఎన్ని దాన ధర్మాలు చేసినా సరే ఒక్క భూదేవి కథ వినకపోతే మరణించిన తర్వాత స్వర్గంలో కానీ నరకంలో కానీ నిలబడటానికి రవ్వంత చోటు కూడా లేకుండా పోతుంది అంటున్నారండి. దీని వెనుకున్న అర్థం ఏంటో బాబాగారి మాటల్లోనే తప్పక విని తీరాల్సిందే. ఎందుకంటే బాబాగారు మనకు ఏదో ఒక సంకేతాన్ని, సందేశాన్ని అందివ్వబోతున్నారు. అది మన మంచి కోసమే. నాకు చాలా మంది వాళ్ళ హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటున్నారండి. అక్క, మీరు చెప్పిన ఈ గురూజీకి కాల్ చేశాం, ఆయన పూజల ద్వారానే మాకైతే పరిష్కారం చూపించారు. మా జీవితంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి సాల్వ్ అవుతున్నాయి. చాలా హ్యాపీగా ఉందక్క. గురువు గారికి నిజంగా thanks చెప్పాలి, మీకు బాబా గారికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే బాబా గారే స్వయంగా మీ చేత ఈ గురువు గారిని పరిచయం చేయించారేమో మాకు అని అనిపిస్తుంది. అంతటి అద్భుతంగా చెప్తున్నారక్క, మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం అంటూ వాళ్ళు ఎంతో హ్యాపీగా షేర్ చేశారండి వాళ్ళ హ్యాపీనెస్ని. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి.
ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సాయిరాజు గారు. వీరి mobile number eight triple five double zero six four eight five. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ కూడా. అలాగే వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగిందన్నా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం ఒక్కటి కాదండి, మనిషికి వచ్చే సకల ప్రాబ్లమ్స్కి చిటికెలో చెక్ పెట్టగలరు గురూజీ సాయిరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీరు కూడా మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అన్నది నాకు చాలా చాలా అమూల్యం. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డా, కోట్లల్లో ఒక్కరికి మాత్రమే దక్కే అవకాశం తల్లి. ఇది ఊరికే నీ కంట పడలేదమ్మా. ఇది నీ కంట పడింది అంటే నీ జీవితం మారబోతోంది అని అర్థం. నీ జీవితంలో వెలుగు రేఖలు విరియబోతున్నాయి అని అర్థం. ఇన్నాళ్ళు నువ్వు పేదరికంలో మగ్గిపోయావు కదా, బాధల్లో అలమటించిపోయావు కదా. నీ పేదరికాన్ని, నీ బాధలని, కష్టాలని అన్నింటినీ దూరం చెయ్యటానికే నీ సాయి ఈరోజు ఈ సందేశంతో వచ్చాడు. నీ సాయి మాటను తోసిపుచ్చావు కదా, నీ సాయి మాట మీద నమ్మకం ఉంది కదా తల్లి. ఉంటే ఖచ్చితంగా ఒక్క రెండు నిమిషాలు నేను ఏం చెప్పబోతున్నానో విను. ఈ భూదేవి కథ గురించి తెలుసుకో. నీ జీవితంలో ఉన్న దరిద్రాన్ని మొత్తం తొలగించేసుకో. నువ్వు సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంపదలతో, ధనధాన్యాలతో ఉంటే నాకన్నా సంతోషించే వాళ్ళు ఇంకొకరు ఉండరు బిడ్డ. అర్థమైందా నేనేం చెప్తున్నానో? నువ్వు గనుక ఇక్కడ ఈ భూదేవి కథను ఒక్కసారి కూడా వినలేదు అంటే మరణించిన తర్వాత స్వర్గంలో అయినా నరకంలోనైనా నిలబడటానికి నీకు చోటు కూడా ఉండదు తల్లి. అలాంటి ఇబ్బందులు నా బిడ్డ పడకూడదు, ఎక్కడ ఉన్నా నా బిడ్డ బాగుండాలి అనే ఒక కారణంతో, అనే ఒక ఆశతో ఈ సందేశాన్ని నీకు అందిస్తున్నాను. ఒక్క రెండు నిమిషాలు విను తల్లి అంటూ బాబాగారైతే ఇలా కథ చెప్పడం మొదలుపెట్టారండి. బిడ్డా, ఈ భూదేవి కథ వింటే చాలు భూములు ఇల్లు కొంటూనే ఉంటారు. జీవితంలో ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది. సిరి సంపదలకు అధిపతులు అవుతారు. కోట్లకి పడగలెత్తుతారు. మనల్ని భరించేది భూదేవి. పంచభూతాత్మకమైనది భూదేవి. భూదేవి రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము. కానీ జీవితంలో ఒక్కసారి అయినా భూదేవి కథను వింటే చాలు, భూదేవి అనుగ్రహంతో ఎన్ని జన్మలైనా మనపైన ఉంటుంది.
భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి తల్లి. నువ్వు గనక ఈ భూదేవి కథను వినకపోతే నువ్వు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ నీకు నిలబడటానికి కాస్త చోటు కూడా ఉండదు. అందుకోసమైనా ఈ భూదేవి కథ ఒక్కసారి విను తీరు తల్లి. పూర్వం ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులు కోడలతో నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దానగుణం ఎక్కువ. అలా దానాలు చేసి చేసి చివరకు తను చాలా పేదరాలు అయింది. అయినప్పటికీ తన ఇంటి ముందుకు వచ్చిన ఎవ్వరినీ కూడా ఒట్టి చేతులతో పంపించేది కాదు. తనకు ఉన్న దానిలోనే ఎంతో కొంత దానం చేసేది. ఇది పెద్ద కోడలికి తప్ప మిగిలిన కొడుకులకు కోడళ్లకు నచ్చేది కాదు. అవ్వ పెద్ద కోడలికి అత్తగారంటే చాలా ఇష్టం. పెద్ద కోడలు అవ్వ ఏమి దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు. చాలా మంచిది. ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది. అందరూ కోడలును సమానంగా చూసేది. అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుకి ఇలా చెప్తాడు. భూలోకంలో ఒక అవ్వ ఉంది. నీకు మించిన దాన ధర్మాలు చేస్తోంది. ఆమె దాన కారణంగా ఆమెకు నీ పదవిని ఇవ్వవలసిన పరిస్థితి రాబోతోంది అని ఒక పుల్ల వేశాడు. ఆ మాటలు విన్న ధర్మరాజు, ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువగా దాన ధర్మాలు చేస్తుందా? ఎవరు ఆమె? ఎవరో తెలుసుకుని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకుని రమ్మని ధర్మరాజు యమధర్మరాజుకి చెప్పి భూలోకానికి పంపించాడు. ధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవానిగా ఆ అవ్వ గ్రామంలో తిరగటం ప్రారంభించాడు. తనకు కప్పుకోవటానికి బట్టలు దానం చెయ్యండి అంటూ అడిగేవాడు. ఎవరు కూడా తనకు సహాయం చెయ్యలేదు. అలా అందరూ ఇంటికి వెళ్ళి అడగగా చివరికి అవ్వ ఇంటికి చేరుకున్నాడు. అలా పేదవాడి రూపంలో, అడుక్కునేవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది. అవ్వ తన కొడుకు కోడలు అందరూ కూడా నిద్రపోతున్నారు. ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు, అమ్మా ఒక్కసారి బయటికి రండి, బయట చాలా చలిగా ఉంది, కప్పుకోవటానికి ఏదైనా ఒక వస్త్రం ఇవ్వండి, ఉంటే దానం చెయ్యండి అంటూ అంటాడు. అప్పుడు అవ్వ తన కోడళ్లను పిలిచి, బయట ఎవరో పిలుస్తున్నట్టుగా ఉంది, ఒక్కసారి ఎవరైనా బయట ఉన్నారేమో చూడండి అని అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, సమయం పన్నెండు అయ్యింది, ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా? మీకంటే ఎలాగూ నిద్ర రాదు కాబట్టే మీరే వెళ్ళి స్వయంగా చూడండి, మా నిద్ర ఎందుకు పాడు చేస్తారు, మా నిద్రను ఎందుకు చెడగొడతారు అంటూ విసుక్కుంటుంది. అందుకు అవ్వ ఆ మాటలు విని బయటికి వెళ్ళబోయింది. ఇంతలో పెద్ద కోడలు వచ్చి, ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి చూస్తాను అంటుంది. మిగతా కోడళ్ళు గదిలోకి వెళ్ళిపోతారు. పెద్ద కోడలు బయటకు వెళ్ళి చూస్తుంది. అక్కడ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజుతో ఇలా అంటుంది, మీరు ఇంత రాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నారు, మీకు ఏం సహాయం కావాలి అంటూ అడుగుతుంది. దానికి ఆ పేదవాడు, నాకు చాలా చలిగా ఉందమ్మా, దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అని అంటాడు.
అప్పుడు పెద్ద కోడలు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరికి వెళ్ళి అతను చెప్పింది అంతా కూడా చెబుతుంది. దానికి అవ్వ పెద్ద కోడలతో ఇలా అంటుంది, సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న కంబళిని ఇచ్చి మీ మామగారికి నా దుప్పటిని ఇవ్వు. మనం ఎలాగో ఇంట్లో కిటికీలు తలుపులు అన్నీ వేసేసే కదా పడుకుంటున్నాం, కాబట్టి అంతగా చలి వెయ్యదులే మనకు అని అంటుంది. ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెబుతుంది. పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజుకి ఆ వస్త్రం ఇచ్చి పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్ళిపోయింది. అందరూ నిద్రించారు. ఆ వస్త్రం తీసుకున్న ధర్మరాజు కొంత దూరం వచ్చి యముడు రూపంలోకి మారి ధర్మరాజు వద్దకు వెళ్ళాడు. నారదు చెప్పింది నిజమే, భూలోకంలో ఒక అవ్వ ఉంది. అవ్వ దగ్గర ఉన్న పాత కొత్త వస్తువులను దానం చేస్తోంది, చాలా పుణ్యాన్ని పొందుతోంది అని అంటాడు. ధర్మరాజు ఆ అవ్వ నిజంగానే సింహాసనాన్ని పొందుతుందేమో అని, ధర్మరాజా నువ్వు ఒక పని చెయ్యి, అవ్వను ఈ లోకానికి తీసుకునిరా అని చెప్తాడు ధర్మరాజు. అప్పుడు ఆ యమధర్మరాజు భటులను భూలోకానికి పంపించి అవ్వను తీసుకురమ్మని చెబుతాడు. ఇంకా భటులు వచ్చి అవ్వను తీసుకెళ్తారు. అవ్వ అక్కడికి చేరుకుంటుంది. అయితే ఆమె నిలబడటానికి కొంచెం కూడా భూమి లేదు, చుట్టూ నీళ్లే ఉన్నాయి. అది చూసిన అవ్వ, యమధర్మరాజా, నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు చేశాను, పుణ్యకార్యాలు చేశాను, అయినా నేను నరకానికి వచ్చాను అని నాకు బాధగా అయితే లేదు. కానీ యమధర్మరాజా, ఏంటిది, నాకు నిలబడటానికి కొంచెం కూడా చోటు లేదు, అంతా నీళ్లే ఉన్నాయి అంటుంది. అప్పుడు ధర్మరాజు వచ్చి, నువ్వు భూలోకంలో చాలా పుణ్యకార్యాలైతే చేశావు, కానీ నువ్వు భూదేవి కథను వినలేదు, అందుకే నీకు ఇక్కడ నిలబడటానికి కూడా భూమి దొరకటం లేదు. ఇక్కడనే కాదు, నువ్వు స్వర్గానికి వెళ్ళినా కూడా అక్కడ కూడా నీకు నిలబడటానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో అంటాడు. ధర్మరాజా, యమధర్మరాజా, మీరిద్దరూ కూడా పుణ్యాత్ములు కదా, అయితే నాకు ఒక సహాయం చెయ్యండి. నేను నా కాళ్ల కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతానో, నా పైన కాసింత జాలి చూపించండి అంటుంది. అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తుకు తెచ్చుకున్న యమధర్మరాజు ఇలా అంటాడు, మీరు బాధపడకండి, మీకు నేను ఏడు రోజులు గడువిస్తున్నాను. మీరు భూమి మీదకు వెళ్ళిన తర్వాత ఆరు రోజులు భూదేవి కథ వినాలి, ఏడవ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి భూమి మీదకు పంపిస్తాడు. చివరికి ఒక షరతు కూడా పెడతాడు. భూమిపైకి వెళ్ళిన తర్వాత ఆరు రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా నువ్వు వినాలి, అలా అయితే నీకు ఇక్కడ నిలబడటానికి భూమి లభిస్తుంది అని అంటాడు.
అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అని ఆమెకు దహన సంస్కారాలు చేయటం ప్రారంభించారు. శ్మశానానికి దగ్గరలో ఉండగా అవ్వ లేచి తన కొడుకులతో, నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, నేను ఇంకా చనిపోలేదు అని అంటుంది. ఆ మాటలు విని కొడుకు కోడళ్ళు ఆశ్చర్యపోతారు. తర్వాత చేసిన తప్పుకి క్షమాపణ కోరుతూ ఇంటికి తీసుకుని వెళ్తారు. చనిపోయిన అత్త తిరిగి రావటం చూసిన నలుగురు కోడళ్ళకి కూడా మతిపోతుంది. పెద్ద కోడలు చాలా సంతోషించింది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా అనుకుంటున్నారు, అవ్వ అంత త్వరగా ఎందుకు చస్తుంది, మనల్ని చంపుతుంది అని అనుకుంటారు. ఊరిలోని వారందరూ కూడా ఆశ్చర్యపోతారు. వీరి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు. ఆ తర్వాత అవ్వ తన నలుగురు కొడుకులను కోడలను పిలిచి, నేను ఇంకా ఏడు రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను, ఇంకా ఏడు రోజులు మాత్రమే నేను ఇక్కడ ఉండగలను, నిజానికి నేను రాత్రి చనిపోయాను అని చెప్పి యమలోకంలో జరిగిందంతా కూడా అవ్వ కొడుకులి కోడళ్ళకి చెప్పి తను భూమి మీదకి రావటానికి గల కారణం కూడా చెప్పింది. అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు పెద్ద కోడలు తప్ప మిగతా వారందరూ ఈమెకి పిచ్చి పట్టిందా, లేకపోతే ఏదైనా పీడకల వచ్చిందా, దానికి ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా అంటూ కొడుకులు కోడళ్ళు ఆమె మాటను వినలేదు. అప్పుడు అవ్వ, దయచేసి నా మాటను నమ్మండి, ఇంకో ఏడు రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను. నేను ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి, నాకు సహాయం చెయ్యండి అని ప్రాధేయపడింది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది, అత్తగారు చెప్పేది నిజమైనా అబద్ధమైనా కానీ ఏదే ఏదైతే అదయ్యింది, మాట వింటే ఏమవుతుంది, భూదేవి కథ వింటే పుణ్యమే కదా అంటుంది పెద్ద కోడలు. ఇక తన భర్తను పిలిచి పెద్ద కోడలు ఇలా అంటుంది, మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణుని పిలుచుకురండి అని అంటుంది. ఇక మిగతా కోడళ్ళు చేసేది ఏమీ లేక మౌనంగా ఉండిపోతారు. చిన్న కోడలికి మాత్రం అత్త మీద తోటికోడలి మీద రోజు రోజుకి కోపం పెరిగిపోతూ ఉంది. బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను చెప్పాడు. భూదేవి కథను అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంట్లో ఆరు రోజులు కూడా భూదేవి వ్రత కథను వింటుంది బ్రాహ్మణుడు వివరించారు. ఇక ఏడవ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన చెంబును, ఒక దారాన్ని, ఐదు రూపాయలను, బెల్లాన్ని తీసుకుని కొడుకు కోడలను పిలిచింది. మీరందరూ కలిసి నాతో రండి, రావి చెట్టు వద్దకు రండి, అక్కడ భూదేవి కథను చివరిగా విందాం, నేను మీతో కలిసి వినాలి అని అంటుంది. ఎందుకంటే ఈ రోజు నేను మీ అందరినీ విడిచి వెళ్ళిపోతాను, రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అని చెబుతుంది. కొడుకులు కోడళ్ళు నిస్సహాయంగా చూస్తూ ఉంటారు. బ్రాహ్మణుడు కథ చెప్పగా అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్లతో కలిసి రావి చెట్టు వద్ద భూదేవి కథ వింటుంది. కథ పూర్తయిన తర్వాత అవ్వ లేచి తనతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడలికి దారాన్ని ఇచ్చి చెట్టుకు కట్టమని చెప్పింది. బెల్లాన్ని రావి చెట్టు మొదట్లో పాతిపెట్టింది.
అమ్మా భూదేవి, నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు, నేను చేసిన పాపాలని క్షమించు, నాకు నిలబడటానికి కాస్త భూమి ఇవ్వు అని భూదేవిని మొక్కుకుంది అవ్వ. అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. ఆ తర్వాత అవ్వ నాకు నవకాయ వంటలు చేసి పెట్టండి, నేను ఆనందంగా తినేసి ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, ఏమైందని మీకు నవకాయ వంటలు చెయ్యాలని అన్ని దానాలు పూజలు వ్రతాలు చేసి మమ్మల్ని కటిక పేదవారిగా చేశారు కదా. మీరు ఏదో నిజంగా చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తూ ఉన్నాము. మీరందరూ కూడా ఈమె ఏది చెప్తే అది గుడ్డిగా నమ్ముతున్నారు అని అందరిపై విరుచుకుపడుతుంది చిన్న కోడలు. పెద్ద కోడలు, ఇక చాలు ఆపు, నువ్వు మాకు సహాయం చేయాల్సిన అవసరం లేదు. అత్తయ్య, నేను మీకు నవకాయ వంటలు చేసి పెడతాను, ఎవరు నన్ను ఆపుతారో చూస్తాను అని అంటూ పెద్ద కోడలు ఒక్కో ఇంటికి వెళ్ళి ఒక్కో పదార్థాన్ని తీసుకువచ్చి వంట చేస్తుంది. అందరినీ పిలిచి భోజనం చెయ్యమంటుంది. కానీ చిన్న కోడలు తినదు. అప్పుడు అవ్వ ఉండి, రేపొద్దున్నే నేను వెళ్ళిపోతాను, ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చెయ్యరా తల్లి అని చిన్న కోడల్ని పిలుస్తుంది. ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది చిన్న కోడలు. అవ్వ తన చివరి రోజుల్లో ఆనందంగా గడుపుతుంది. ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకుని వెళ్తారు. ఈసారి యమధర్మరాజు ధర్మరాజును చూసిన అవ్వ ఇలా అంటుంది, స్వామి, మీరు చెప్పినట్లు నేను భూమి మీదకు వెళ్ళి భూదేవి కథను విన్నాను. కానీ స్వామి, నేను నా పిల్లలను చాలా పేదరికంలో వదిలి వచ్చాను. ఇప్పుడు ఇంటిలో వారికి నాకు దహన కార్యాలు చెయ్యటానికి కూడా ధనం లేదు, తినటానికి తిండి లేదు. ఇన్ని పుణ్యకార్యాలు చేసినందుకు నాకేం మిగిలింది అంటూ ఏడుస్తుంది. అప్పుడు యమధర్మరాజు అవ్వతో, నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదమ్మా, భూదేవి వ్రతం. ఇంకా నువ్వు వ్రతం పూర్తి చేసి నీ వద్ద ఉన్న బెల్లాన్ని భూమిలో పాతిపెట్టావు. నీకు నీ కుటుంబ సభ్యులకి భూదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. చివరి రోజు అది నీకు లభించింది. నువ్వు మీ కుటుంబంతో కలిసి భూదేవి కథను విన్నావు కదా, ఆ ఫలితం వారికి కూడా దక్కింది చూడు అంటూ భూమి వైపు చూపించి తన ఇంటిలో ఉన్న ధనధాన్యాలను చూపిస్తాడు యమధర్మరాజు. అది చూసి అవ్వ చాలా సంతోషించింది. ఇక మరుసటి రోజు చిన్న కోడలు లేచి పని చేసుకుంటుంది. మిగతా కోడళ్ళు కూడా లేచి పనులు చేసుకుంటున్నారు. అవ్వ గది వైపు వెళ్ళలేదు. మిగిలిన కోడలు కూడా నిద్రలేచి తన అత్తగారి వద్దకు వెళ్ళాలనుకున్నారు, కానీ వెళ్ళలేదు. పెద్ద కోడలు అత్తగారి గది దగ్గరికి వెళ్తుంది. ఆమె చనిపోవటం చూసి చాలా ఏడుస్తుంది, చాలా బాధపడుతుంది. ఆమె ఏడుపు విని అందరూ అక్కడికి వచ్చారు. పోయినసారి మనం అమ్మ చనిపోయింది అని పిలిచి అందరినీ అవమానం పొందాం, ఈసారి మాత్రం మనం నలుగురమే ఈ కార్యాన్ని ముగించేద్దాం అని అనుకుంటారు.
చుట్టుపక్కల వాళ్ళ ఇంట్లో ఉన్న అందరూ చూస్తూ ఉన్నారు. చివరిగా దహన సంస్కారాలు పూర్తి అయ్యాయి. గ్రామంలో ఉన్నవారు వీరి పరిస్థితిని చూసి సాయం చేయటానికి వచ్చారు. ఒక్కో రోజు ఒక్కొక్కరు భోజనం పెడతామని మాట ఇస్తారు. ఇంతలో అత్తగారి గదిలోని పెట్టెలో ఒక శబ్దం వచ్చింది. పెద్ద కోడలు ఏంటి ఆ శబ్దం అని పెట్టె తీసి చూస్తే ఆ పెట్టె డబ్బుతో నిండిపోయి ఉంది. వెంటనే తన గదిలోకి వెళ్ళి తన గదిలో కూడా చూసింది. అక్కడ కూడా తన పెట్టె కూడా బంగారంతో నిండిపోయి ఉంది. వంటగదిలో చూసింది, సరుకులన్నీ నిండుగా ఉన్నాయి. అవి చూసిన పెద్ద కోడలు చాలా ఆనందంతో పొంగిపోయింది. ఇంట్లో ఆహార పదార్థాలన్నీ సిద్ధంగా ఉన్నాయి. తన భర్తను పిలిచింది. తన భర్త చిరాకుగా, ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు, ఎక్కడికి వెళ్ళి నేను ఏం తీసుకురాను అని అంటాడు. దానికి పెద్ద కోడలు, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఒకసారి ఇంటిలోనికి రండి అని చెప్పి కోడలు భర్తను మిగిలిన వారందరినీ కూడా ఇంట్లోకి పిలిచింది. వాళ్ళందరూ కూడా వచ్చి చూసేసరికి ఇల్లంతా డబ్బుతో, వస్తువులతో, ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది. మిగతా ఇద్దరు కోడళ్లకు కొంచెం ధనమే లభిస్తుంది. అయితే చిన్న కోడలకు ఏమీ లభించదు. నువ్వు అందరినీ అగౌరవపరుస్తూ ఉంటావు, అందరినీ అవమానించి మాట్లాడుతూ ఉంటావు, అందుకే నీకు ఏమీ లభించలేదు అంటారు మిగతా ఇద్దరి కోడళ్ళు. దానికి పెద్ద కోడలు, మనమంతా ఒకటే, చూడు నువ్వు నా తోటకోడలివి కదా, నా చెల్లివి కదా, నువ్వు బాధపడకు, నా దగ్గర ఉన్న డబ్బుల్లో కొంచెం నీకు కూడా ఇస్తాను అని అంటుంది. పెద్ద కోడలు మనసు అర్థం చేసుకున్న మిగతా కోడళ్ళు ఆమెకు క్షమాపణ చెప్పారు. ఇంతలో ఒక ఆమె వచ్చి, నేను మీకు భోజనం తయారు చేస్తాను, ప్రస్తుతానికి ఈ పలహారం తినండి అని అంటుంది. అప్పుడు పెద్ద కొడుకు ఇలా అంటాడు, చూడండమ్మా, మా అమ్మ చనిపోయే ముందు మా చేత భూదేవి వ్రతం చేయించింది. దాని కారణంగా మాకు తరగని ఆస్తి వచ్చింది. మీరు మాకు సహాయం చేస్తానన్నందుకు కృతజ్ఞతలు, కానీ మాకు మీ సహాయం ఇంకా అవసరం లేదు అని చాలా వినయంగా చెప్పి ఆమెను పంపించేస్తాడు. వారికి సిరి సంపదలను ప్రసాదించినందుకు తమ తల్లికి భూదేవికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇక వారందరూ కూడా వారి తల్లిలాగానే ఎన్నో దాన ధర్మాలు కొన్ని చెయ్యాలని అనుకుంటారు. ఇదంతా చూసిన అవ్వ చాలా సంతోషించింది. ఇంతలో అక్కడకు ఒక పుష్పక విమానం వచ్చింది. అవ్వ యమధర్మరాజు వంక చూస్తుంది. నువ్వు చేసిన పుణ్యకార్యాలకు స్వర్గంలోకి వెళ్లే అర్హత పొందావు, ఆనందంగా సుఖాలను అనుభవించు అని స్వర్గంలోకి పంపించేశాడు యమధర్మరాజు. అవ్వ తన కొడుకులకు కోడళ్లకు భూదేవి వ్రతం కథ యొక్క విలువ తెలిసేటట్టు చేసింది. కాబట్టి ఇంతటితో బాబాగారు కథ చెప్పటం ఆపారండి. బిడ్డ, ఈ భూదేవి కథ ఎవరైతే వింటారో వాళ్ళ జీవితంలో దరిద్రమన్నది తొలగిపోతుంది. వారు పడుతున్న కష్టాల నుంచి బయటపడతారు. కాబట్టి నువ్వు కూడా ఎన్ని దాన ధర్మాలు చేసినా, పుణ్యకార్యాలు చేసినా ఖచ్చితంగా ఒక్కసారి ఈ భూదేవి కథను విని తీరాలి బిడ్డ. ఈ కథ భక్తి శ్రద్ధతో ఎవరైతే వింటారో వారికి భూదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇల్లు భూములు కొంటూనే ఉంటారు. మీకు అఖండ ఐశ్వర్యం మీ వద్దకు చేరుతుంది. అనంత సంపద నిన్ను చేరుతుంది బిడ్డ. ఆ భూదేవి అనుగ్రహంతో, నీ సాయి అనుగ్రహంతో నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా, ఆనందంగా, ధన ధాన్యాలతో, భోగభాగ్యాలతో తులతూగాలని నీ బాబా నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడు బిడ్డ అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. రేపు బాబాగారి ఇంకొక అద్భుతమైన సందేశంతో మీ ముందుకు వస్తాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.